ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సమూయేలు గారికి ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. సమూయేలు గారికి ఆజ్ఞ ఏంటంటే, ఇశ్రాయేలు అంటే యాకోబు, యాకోబు అంటే ఇశ్రాయేలు. చూడండి, ఒక మనిషి ఇశ్రాయేలుగా మారాడు. ఆ ఇశ్రాయేలు ఏమైందంటే ఒక దేశంగా మారింది. ఆ దేశం కూడా ఎక్కడుందండి? ప్రపంచంలో గుర్తింపదగిన దేశంగా, అంటే ప్రపంచంలో మధ్య. ఆ విధంగా దేవుడు యాకోబుని ఇశ్రాయేలుగా మార్చాడు. కానీ అక్కడ కొద్ది రోజులకి ఏమైందంటే, అంతకుముందు సమూయేలు గారు ప్రవక్తగా ఉన్నాడు. సమూయేలు గారు ఒక విధంగా ఒక న్యాయాధిపతిగా కూడా ఉన్నాడు. అంతకుముందు చాలా న్యాయాధిపతులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. అంటే అనేక మంది పరిపాలిస్తున్నప్పుడు కూడా ఈ సమూయేలు గారు ఏం చేస్తున్నారంటే, అక్కడ అధిపతిగా ఒక ప్రవక్తగా ఉన్నప్పుడు ఈ ప్రజలందరూ ఒక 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 నిర్ణయానికి వచ్చారు. ఏ నిర్ణయానికి వచ్చారు? మాకు రాజు కావాలి, మాకు రాజు కావాలి అని వారందరూ కూడా దేవుని మొరపెట్టినట్టు మనం వింటున్నాం. ఆ మరి ఎవరికి విన్నదంటే, ఎవరిన్నారంటే సమూయేలు గారు. సమూయేలు గారు కూడా దేవుడు ఏం చెప్పాడంటే, నా ప్రజలు మరి ఒక విధంగా మొరపెడుతున్నారు, నాకు రాజు కావాలి, రాజు కావాలన్నారు కాబట్టి వాళ్ళు అడిగినట్టుగానే నేను చేస్తాను కాబట్టి నువ్వు ఒక విధంగా చేయాలి. ఏ విధంగా చేయాలంటే, మొదటి సమూయేలు 9:16, మొదటి సమూయేలు ఒక్కసారి చదువుకుందాం. ఆ జనులు మొర నా యొద్దకు వచ్చెను, నేను వారిని దృష్టించి ఉన్నాను, కాగా ఫిలిష్తీయుల చేతిలో నుండి నా జనులను విడిపించుటకై నా జనులైన ఇశ్రాయేలు మీద వారిని అధికారినిగా అభిషేకించుటగాను రేపు వేళకు నేను బెన్యామీను దేశములో నుండి ఒక మనిషిని నీ యొద్దకు రప్పించదని. చూద్దామండి. ఇక్కడ ఈ మనుషుడు ఎవరంటే సౌలు గారు. ఈ సౌలు గారు ఎవరంటే బెన్యామీనుడు. ఈ బెన్యామీనుడు ఎవరి కుమారుడంటే కీషు కుమారుడు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, పలానా వ్యక్తి నీ దగ్గరకు వస్తాడు, ఆ వ్యక్తి వచ్చినప్పుడు అతని అందం చూడకు, అతని గుణగణాలు చూడకు అని ఇక్కడ ఇంకోటి చెప్తాడంటే సమూయేలు 16:7 కూడా చెప్తాడు. అతని రూపమును అతని ఒకసారి చదవమ్మా, మొదటి సమూయేలు 16:7. సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టి వాటిని యెహోవా లక్ష్య పెట్టి. చూసారండి, దేవుడు ఏం చెప్తున్నాడంటే అతని అందం చూడకు, అతని యొక్క ఎత్తు చూడకు, అతని యొక్క బలం చూడకు, కానీ నీవు పలానా వ్యక్తిని నీ దగ్గరికి వస్తాడు, ఆ వ్యక్తిని నువ్వు ఒక అభిషక్తునిగా నువ్వు అభిషేకించాలని మొదటి సమూయేలు అదే సమూయేలు గారితో దేవుడు మాట్లాడినప్పుడు ఈ విధంగా సమూయేలు గారికి చెప్తున్నాడు. చెప్పినప్పుడు సమూయేలు కరెక్ట్గా ఏ విధంగా అయితే తన గాడిదలను మరి మరి అంటే అవి మారిపోయినప్పుడు లేకపోతే పారిపోయినప్పుడు ఆ సౌలు గారు తన ఇంకో స్నేహితుడు కలిసి సమూయేలు దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు ఇతడే మనుష్యుడు, ఆ మనుష్యుడే మరి ఇశ్రాయేలు రాజ్యానికి రాజుగా కావాలని మరి దేవుడే అక్కడ ఏం చెప్తారంటే సమూయేలు గారికి ఇతడే రాజు అని చెప్పినప్పుడు ఆ సమూయేలు గారు ఇంకొకసారి చూడ తల్లి 16:12 కూడా చూడు. అతడు వానిని పిలువనంపించి లోపలికి తోడుకుని వచ్చి అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు కలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండును.
లోపలికి తోడుకుని వచ్చి అతడు ఎర్రని వాడను, చక్కని నేత్రములు గలవాడను, సుందరమైన వాడనై అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే,
అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే,
నీవు లేచి వానిని అభిషేకించుమని
నీవు లేచి వానిని అభిషేకించుమని.
యెహోవా సెలవిచ్చెను.
చూడండి, ఇక్కడ దేవుడు సమూయేలుతో చెప్పాడు, ఇగో వస్తున్నాడు అతడే, అతడే కనుక అతడు ఎలాంటి వాడంటే చూడ చక్కని వాడు, చక్కని నేత్రములు గలవాడు, సుందరమైన గలవాడు అతడే కనుక అతను రాగానే నువ్వేం చేస్తావంటే అతన్ని నువ్వు అభిషేకించాలి. అభిషేకించి ఇశ్రాయేలు జనాంగం ఏ విధంగా కోరుకున్నారో ఆ విధంగా ఇశ్రాయేలు జనాంగానికి అతన్ని నువ్వు రాజుగా చేయాలి. నువ్వు రాజుగా చేస్తే వారు ఇశ్రాయేలు జనాంగానికి రాజుగా మరి సౌలు ఉంటాడు కాబట్టి, సౌలు ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని ఏలుతాడు కాబట్టి నీవు అతన్ని అభిషేకించమన్నప్పుడు మరి సమూయేలు గారు ఆ విధంగానే తన లోపలికి పిలిచి, తన గృహంలోకి పిలిచి, తన సన్నిధులకు పిలిచి మరి సమూయేలు గారికి ఈ విధంగా చెప్పినప్పుడు నీ గాడిదలు మళ్ళీ కూడా చెప్తున్నారన్నమాట, నీ గాడిదలు పలా దుక్కులుంటాయని చెప్పి మరి ఆ సమూయేలు గారే ఈ సౌలు గారిని అభిషేకించి అక్కడ పంపించినట్టుగా మనం మరి మొదటి సమూయేలు గ్రంథంలో చూస్తున్నాం. అలాగే మన జీవితంలో కూడా అనేక విధాలుగా కూడా దేవుడు మేలు చేస్తాడు. మన జీవితంలో అనేక అందరికీ కూడా పరిశుద్ధాత్మ ద్వారా మనం నింపాడు. పరిశుద్ధాత్మ మనం ఉంది కాబట్టి మనందరం కూడా సన్నిధిలో కూడుకున్నాం. ఈ పరిశుద్ధాత్మ లేకపోతే మనం సన్నిధికి రాలేం, మనం బయటే ఉంటాం. ఎందుకంటే దేవుడు అభిషేకించిన మనుషుడు గొప్పవాడు. ఎందుకంటే దేవుని చిత్తం లేకుండా మనం ఏది జరగదు. ఆయన చిత్తమే మన పట్ల జరుగుతుంది. మనం ఆయన పట్ల మరి నిజమైన విశ్వాసిగా, నిజమైన భక్తిగా మనం ఉండి ఆయన నిత్యము కూడా ఆరాధించే భాగ్యము, నిత్యము స్తుతించే భాగ్యం మనందరూ కలిగి ఉండాలని కోరుతూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాదేవుడా, అద్భుతకరుడానికి స్తోత్రాలు.
నాయన, నువ్వు ఇచ్చిన ఈ సమయం కొరకు వందనాలు, స్తోత్రాలు. నీ ఎనలేని కృప కొరకు వందనాలు, స్తోత్రాలు. నాయన, నీ ఇచ్చిన నా నీ కొద్ది మాటలు ప్రభా ప్రతి ఒక్క బిడ్డను హృదయంలో కదిలింపచేయండి. ఎందుకంటే ప్రభా, మంచి నేలను పడిన విత్తనము వలె, అవును ప్రభా, అవి ప్రభా మొలకెత్తి అభివృద్ధి చేసి నాయన స్తోత్రం ఫలించేటట్టు సహాయం చేయమని, ప్రతి ఒక్క మాటలు మీరు తోడును బట్టి నడిపించమని, మహిమా ఘనత మీరే పొందమని, ఇప్పుడు ప్రభు జరిగిన కార్యక్రమం తోడుండి సహాయం చేయమని యేసునామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.